బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఇస్లామియా ఆరాధనలు పుస్తకంలో పాకీ ఆదా ఇమాన్ శుచి శుభ్రత గురించి మనం ఇలా చూద్దాము. టాపిక్ వచ్చేసి అలా బహిష్టు, పురిటి రక్తస్రావం, హైజ్, నిఫాస్, ఇస్తిహాజా. బహిష్టు హైజ్ స్త్రీలకు ప్రతి నెల జరిగే రక్తస్రావాన్ని హైజ్ అని అంటారు. హైజ్ బహిష్టు రక్తం నల్లగా, చిక్కగా, ఎరుపు రంగు ఆవరించినట్లుగా ఉంటుందని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూచించారు. హైజ్ కాల పరిమితి సాధారణంగా 3 లేక 5 లేక 7 లేక 10 రోజుల వరకు ఉంటుంది. స్త్రీ బహిష్టు కాలంలో కలిగే బాధలకు కలవల పడిపోకూడదు, కష్టాలను తలుచుకొని కుంగిపోకూడదు. ఎందుకంటే జీవితం ఒక పరీక్ష. ప్రపంచంలో ఉన్న మానవులందరికీ ఏదో విధంగా కష్టాలు వస్తూనే ఉంటాయి. అలాగే ఈ బహిష్టు కాలంలో అత్యంత సహనంతో మసలుకోవాలి. సహనానికి దేవుని దగ్గర గొప్ప ప్రతిఫలం ఉంటుందని గుర్తుంచుకోవాలి. సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్. దివ్య quran లో 67వ సూరాలో 2వ సూక్తిలో Allah ఇలా తెలుస్తున్నాడు, మీలో సదాచరణ ఎవరు చేస్తారో పరీక్షించడానికి ఆయన ఈ జీవన్మరణను పుట్టించాడు. మీలో సదాచరణ ఎవరు చేస్తారో పరీక్షించడానికి ఆయన ఈ జీవన్మరణను పుట్టించాడు. బహిష్టు కాలంలో స్త్రీల పట్ల అత్యంత మృదు వైఖరి. బహిష్టు కాలంలో స్త్రీలు మానసికంగా, శారీరకంగా ఎన్నో రకాల ఇబ్బందుల్ని ఎదుర్కొంటుంటారు. కనుక ఆ కాలంలో పురుషులు వారి పట్ల అత్యంత మృదు వైఖరితో మసలుకోవాలి. వారికి తగినంత విశ్రాంతి ఇవ్వాలి. ఆ కాలంలో మానసికంగా కానీ శారీరకంగా కానీ వారిని బాధ పెట్టరాదు. యూదులు బహిష్టు స్త్రీలను ఇండ్లలోకి రానిచ్చేవారు కాదు. ఆ కాలంలో వారిని అంటరాని వారుగా లెక్కకట్టేవారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ పద్ధతిని తీవ్ర